పెన్షన్ తీసుకుంటున్నారు. సరే, ఇప్పుడు నీకు రేషన్ కార్డు సపరేట్ అయిందా? రేషన్ కార్డు సపరేట్ గా ఇంకో ఎవరైనా ఉన్నారు పిల్లలు?
పింఛన్ ఎదిరిపోతేనే అతనికే పెట్టుకున్నాను సార్, జరగకాను కారకం బాగాను
ఇప్పుడు సపరేట్ గా నీకు రేషన్ కార్డు ఉందా? రెండు కొత్తగా నీకు ఏర్పాటు చేస్తాను. అంటే ఇది భర్తకి పెన్షన్ వస్తుందా? ఇంతకు ముందు రాలేదా? ఇప్పుడు కొత్తగా భర్త చనిపోయినాడని పెన్షన్ పెట్టుకున్నాం. అయింది. రైట్ అండి, నేను పెన్షన్ ఏర్పాటు చేపిస్తానమ్మా. ఓకే అమ్మా, ఓకే.
మేము ఆడ కూర్చొని ఉన్నాము, ఎక్కువ జీతాలు ఎందుకు తీసుకుంటున్నాము, మా సార్ దగ్గర నువ్వు చెప్పినావంట అని అడిగినాం.
అడిగిన దానికి మా మీద ఫైర్ అంటే రేటు పట్టున్నారు. పిల్లగడ తీసుకొని మమ్మల్ని కొట్టేకొచ్చినారు సార్. మా పిల్లలు కాలు తగిలింది.
కేసు పెడుతున్నారా? సిఐ గారు ఎవరు దీనికి సంబంధించిన?